హాయ్ అండి, మనకి దేవి నవరాత్రులు వస్తున్నాయి కదా. అయితే తొమ్మిది రోజులు అమ్మవారికి ఏ విధంగా పూజ చేసుకోవాలో, ఏ విధంగా కలశాన్ని పెట్టుకోవాలో, ఏ విధంగా అఖండ జ్యోతిని పెట్టుకోవాలో అన్నీ కూడా ఈ వీడియోలో మీకు చేసి చూపిస్తున్నాను. అయితే ముందుగా మనం ఇల్లంతా శుభ్రపరచుకొని ముంగిట్లో ముగ్గది వేసిన తర్వాత చక్కగా మన స్నానాన్ని చేసిన తర్వాత అమ్మవారికి పూజకైతే అన్నీ రెడీ చేసుకోవాలి. అయితే ముందుగా అమ్మవారికి మనం నిండు ముత్తైదుగా ఉన్న తర్వాతనే పూజనైతే అన్నీ రెడీ చేసుకోవాలి. అమ్మవారికి నిండు ముత్తైదుగా లేకపోతే అస్సలు అమ్మవారు ఏ పూజ చేసినా సరే స్వీకరించరు. అందుమూలంగా మనం స్నానం చేసిన వెంటనే ముఖానికి కాళ్ళకి పసుపు రాసుకుని కుంకుమ బొట్టును పెట్టుకొని పువ్వులు గాజులు ముత్తైదుగా రెడీ అయిన తర్వాతే అమ్మవారి పూజకి అన్నీ రెడీ చేసుకోవాలి. అయితే మనం ఎక్కడైతే అమ్మవారికి పీఠం పెట్టుకుంటామో అక్కడ పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకుని పద్మ ముగ్గు వేసుకొని మంచి పీటని అమ్మవారిని కూర్చోబెట్టడం కోసం పీఠాన్ని రెడీ చేసుకోవటం కోసం ఒక పీటను రెడీ చేసి ఆ పీటకి పసుపు రాసి ఆ బొట్లు కుంకుమతోని వరిపిండితోటి బొట్లు అవి పెట్టేసుకున్న తర్వాత పీట మధ్యలోని పద్మాన్ని ముగ్గును వేసుకోవాలి అమ్మని ఆహ్వానం చేసుకోవటం కోసం. ఈ మాదిరిగా ముగ్గు వేసుకున్న తర్వాత అమ్మవారిని కూర్చోబెట్టడం కోసం రెండు దోసులతోని ఇలాగా బియ్యాన్ని పీఠం మీద వేసుకోవాలి. ఇలా పీఠం మీద వేసిన తర్వాత దానిపైన తమలపాకు నుంచుకోవాలి. అమ్మవారిని డైరెక్ట్గా పీట మీద అయితే కూర్చోబెట్టకూడదు దుర్గాదేవిని. ఈ మాదిరిగా బియ్యం పోసి దానిపైన తమలపాకు ఉంచి అప్పుడు ఫోటో పెట్టుకోవాలి. అయితే నా దగ్గర దుర్గాదేవి ఫోటో ఉంది, మీ దగ్గర కూడా దుర్గాదేవి ఫోటో ఉంటే ఇలాగా తీసుకుని అమ్మవారి పూజలో పెట్టుకోండి. దుర్గాదేవి ఫోటో లేని వాళ్ళు అన్నపూర్ణాదేవిది కానీ లలితాదేవిది కానీ లేదంటే సరస్వతీదేవి అమ్మవారి ఫోటోనైనా సరే చక్కగా తీసుకుని పూజలో ఉంచుకుని పూజించుకోవచ్చు. అయితే ఇక్కడ దుర్గాదేవికి మనం ముందుగా గంధంతో బొట్లు పెట్టి అలంకరించుకోవాలి అమ్మవారికి. ఆ తర్వాత గంధాన్ని అలంకరించేసుకున్న తర్వాత అమ్మవారికి సింధూరం అంటే చాలా ఇష్టం. సింధూరాన్ని మనం బొట్లుగా పెట్టుకోవాలి అమ్మవారికి. అయితే అమ్మవారి పూజకైతే కొన్ని నియమాలు అయితే ఉన్నాయి. రెండు పూట్ల అమ్మను పూజించుకోవాలి. అదే మాదిరిగా ఒక్క పూటే భోజనం చేయాలి. నేల మీద నిద్రించాలి. అమ్మవారి పూజ తొమ్మిది రోజులు కూడా ఈ విధంగా నిష్టలను పాటించాలి. ఇప్పుడైతే నా దగ్గర చూసారా సింధూరం ఉంది. ఈ సింధూరంతో అమ్మవారికి బొట్లు పెట్టేసుకుంటాను. అమ్మ అని పిలిస్తే ఎన్నో వరాలనిచ్చే ఆ జగన్మాతని మనం భక్తి శ్రద్ధలతోటి పూజించుకుంటే ఆ తల్లి అనుగ్రహం మనకి అంత చక్కగా దొరుకుతుంది. అయితే ఇప్పుడు ఈ మాదిరిగా మనం గంధం బొట్లు ఎక్కడైతే పెట్టామో అన్ని చోట్ల కూడా అమ్మవారికి కుంకుమ బొట్లను పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అన్నిటి దగ్గర కూడా అమ్మవారికి పాదాలకి, మొక్కాలకి, చేతులకి అన్నిటికి కూడా అమ్మవారికి బొట్టుని పెట్టేసుకోవాలి. ఇప్పుడు తమలపాకును తీసుకుని అమ్మవారిని కూర్చోబెట్టడం కోసం ఆ బియ్యం మీద తమలపాకు నుంచి అక్కడ అమ్మవారిని మనం ఫోటోని ఈ మాదిరిగా ఉంచుకోవాలి. ఇలా అమ్మవారి ఫోటో పెట్టేసిన తర్వాత అఖండ జ్యోతి కోసం ఒక కొత్త ప్రమిదిని మనం తెచ్చుకోవాలి. ఆ ప్రమిదిని ఒక గంట ముందు ఈ మాదిరిగా నీళ్ళలో నానబెట్టేసుకుని ఆ తర్వాత ఈ నీళ్ళలోంచి బయటికి తీసేసిన తర్వాత చక్కగా ఈ ప్రమిదికి పసుపు రాసి బొట్లను కూడా పెట్టుకోవాలి. చుట్టూ కూడా పసుపుని ఎక్కడ బొల్లు లేకుండా చక్కగా నిదానంగా ఈ కుందికి మొత్తం కూడా బ్యాక్ సైడ్ ఫ్రంట్ని కూడా బొట్లని ఇలా పసుపు రాసేసిన తర్వాత బొట్లు పెట్టేసుకోవాలి. కుంకుమతోని వరిపిండితోని ఇలా బొట్లు పెట్టేసిన తర్వాత ఈ ప్రమిదిని పక్కన ఉంచుకోవాలి. కొద్దిసేపు ఉంచితే అది ఆరుతుంది కాబట్టి. అయితే తర్వాత చెంబుని తీసుకోవాలి. అది రాగిది కానీ ఇత్తడిది కానీ వెండిదైనా పర్వాలేదు. కలసం పెట్టడం కోసం ఆ కలస చెంబుకి ఇలాగా ఈ మాదిరిగా చుట్టూరు కూడా పసుపుని రాసేసుకోవాలి. పసుపు రాసిన తర్వాత చుట్టూ కూడా తొమ్మిది బొట్లను పెట్టుకోవాలి. ముందుగా ఆ బొట్లు పెట్టేటప్పుడు గంధంతో బొట్లను పెట్టాలి. ఈ మాదిరిగా గంధంతో బొట్లు పెట్టిన తర్వాత సింధూరంతో కానీ కుంకుమతో కానీ ఆ కలసం చెంబుకి ఈ మాదిరిగా బొట్లను పెట్టుకోవాలి. అయితే దుర్గాదేవి పూజలో ఎక్కువగా సింధూరం ఉపయోగిస్తే చాలా మంచిది. అమ్మవారికి సింధూరం అంటే చాలా ఇష్టం. అయితే ఈ మాదిరిగా చుట్టూరు కూడా బొట్లు పెట్టేసుకున్న తర్వాత కలసానికి ఈ కలసం కూడా పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత ఒక పసుపు కొమ్మును తీసుకోవాలి. ఇలా పసుపు కొమ్మును తీసి అది ఒకసారి తడిపి దానికి కుంకుమ బొట్టు పెట్టేసుకొని దారాన్ని ఇది కుంకుమ బొట్టు పెట్టాక పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఒక దారం తీసుకొని దారాన్ని తొమ్మిది పోగులుగా మనం తాడు తాడులాగా రెడీ చేసుకోవాలి. ఈ మాదిరిగా ఇది పసుపు కొమ్ము కట్టడం కోసం. ఇప్పుడు తొమ్మిది సంఖ్య అయితే సమపాలుగా ఉండాలి, సంఖ్య తప్పకూడదు. ఈ విధంగా దారాన్ని తీసిన తర్వాత ఆ దారానికి పసుపు రాసేసుకొని ఆ పసుపు కొమ్ము ఈ దారానికి తొమ్మిది పోగుల దారానికి మధ్యలో పసుపు కొమ్ము కట్టేసి అది కలసాన్ని కట్టేసుకోవాలి. అది ఏ విధంగా కట్టుకోవాలి ఇప్పుడు మీకు చేసి చూపిస్తున్నాను. చూసారా, ఈ విధంగా దారానికి పసుపు రాసేసిన తర్వాత ఇక్కడ మధ్యలోని ఆ పసుపు కొమ్ముని కట్టేయాలి. చూసారా, ఈ మాదిరిగా పసుపు కొమ్ముని కట్టేసిన తర్వాత ఈ పసుపు కొమ్ము ఆ కలసం చెంబుకి ఉంచుకోవాలి. ఈ మాదిరిగా కొంచెం జారిపోకుండా తొమ్మిది రోజులు అమ్మవారి కలసానికి ఇది ఉండాలి కాబట్టి కొద్ది బిగువుగానే కట్టేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు కలసానికి అన్ని కావలసిన సామాన్లన్నింటినీ కూడా రెడీ చేసుకుని
ఇప్పుడు కలసం మీదకి కొబ్బరికాయని మనం అమ్మవారి ప్రతిమ కింద రెడీ చేసుకుంటాం కదా, అందుకోసం మనం కొబ్బరికాయని చక్కగా కడిగేసుకొని ఈ మాదిరిగా పసుపుని రాసుకోవాలి. ఇలా కొబ్బరికాయకి పసుపు రాసేసుకున్న తర్వాత గంధంతో బొట్టు పెట్టుకోవాలి. అమ్మవారి రూపం కింద మనం తలుచుకుంటూ అమ్మవారికి పెద్ద బొట్టును పెట్టాలి. ముందుగా ఇలా గంధం బొట్టు పెట్టేసిన తర్వాత కుంకుమతోని పెద్ద బొట్టుని ఈ మాదిరిగా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత కొబ్బరికాయని కూడా పక్కన రెడీ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు కలశంలోకి మనం అన్ని మంగళకరమైన వస్తువులన్నింటినీ కూడా వేసుకోవాలి. అయితే ముందుగా కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. మంచి శుభ్రమైన నీళ్ళని తెచ్చి వేసుకోండి. కొద్దిగా నీళ్ళు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, అదే మాదిరిగా కొద్దిగా కుంకుమ, అలాగే కొంచెం గంధం. ఇలా గంధం మూడు వేసుకున్న తర్వాత అమ్మవారికి పూలు అంటే చాలా ఇష్టము. అయితే ఎరుపు రంగు పసుపు రంగు పూలంటే అమ్మవారికి మరింత ఇష్టం. అందుకోసం నేను ఎరుపు రంగు గులాబీ, పసుపు రంగు గులాబీల్ని ఆ కలశంలోని వేసుకున్నాను. అదే మాదిరిగా అక్షింతలు, కొన్ని అక్షింతలను కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత నా దగ్గర కాయిన్, దుర్గాదేవి కాయిన్ ఉంది. ఆ దుర్గాదేవి కాయిన్కి గంధంతో కుంకుమతోటి పసుపు బొట్టు పెట్టేసుకున్నాను. ఇలాగా కాయిన్ వేసుకోండి. ఇలా అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత అమ్మవారికి కలశం పెట్టడం కోసం కుడివైపున కొద్దిగా బియ్యం వేసుకుంటున్నాను. అమ్మవారికి కలశ స్థాపన కుడివైపున చేస్తే చాలా మంచిదని అంటారు. అందుకోసమని నేను కుడివైపున కలశాన్ని అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మూడు దోశలతో బియ్యాన్ని వేసుకొని కలశం పెట్టుకోవటం కోసం ఈ మాదిరిగా బియ్యాన్ని సర్దేసుకోవాలి. ఈ బియ్యం మీద కలశం చెంబుని ఉంచాలి. ఇలా ఉంచిన తర్వాత కలశాన్ని అలంకరించుకోవాలి. మామిడి కొమ్మలు కానీ వేప కొమ్మలు కానీ ఏవీ లేకపోతే ఈ మాదిరిగా తమలపాకులతో అయినా సరే కలశాన్ని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరికాయని కలశం మీద ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు జాకెట్ ముక్కని ఈ మాదిరిగా ఫోల్డింగ్ చేసుకుని కలశానికి రెడీ చేసుకోవాలి. అయితే ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించడం వలన మనకి ఎలాంటి కష్టాలు రావు అని అంటారు. అదే మాదిరిగా శత్రువులను మన దై జీవితంలోకి అమ్మ అసలు రానివ్వకుండా చేస్తుందంట. ఈ విధంగా తొమ్మిది రోజులు పూజించడం వలన అలాగే ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, బుద్ధిని, సిద్ధిని అన్నీ కూడా అమ్మవారు మనకి ప్రసాదిస్తారని అంటారు. ఇప్పుడు ఇలాగా జాకెట్ ముక్కని నేను కలసం మీద పెట్టేసుకున్నాను. ఇలా కలసం మీద జాకెట్ ముక్కను పెట్టేసుకున్న తర్వాత అమ్మవారిని మనకు నచ్చినట్టుగా అలంకరించుకోవచ్చు. కలసాన్ని రెడీ చేసేసుకున్న తర్వాత పసుపు గణపతిని రెడీ చేసుకోవాలి. ఇలా పసుపు గణపతికి కుంకుమ బొట్టు పెట్టి ఒక తమలపాకులో పెట్టి అమ్మవారి కుడి చేతి వైపుని ఉంచుకోవాలి ఈ మాదిరిగా. అదేవిధంగా వినాయకునికి బెల్లం అంటే ఎంతో ఇష్టం కదా, బెల్లం ముక్కను కూడా నైవేద్యానికి రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు అమ్మవారు ఎక్కడుంటే అక్కడ శివయ్య కంపల్సరీ ఉండాలి కాబట్టి శివలింగం నా దగ్గర ఉంది, ఆ లింగాన్ని పెట్టుకుంటున్నాను నేను. మీ దగ్గర ఫోటో కానీ ప్రతిమలు కానీ ఉంటే దగ్గర అమ్మవారి దగ్గర ఉంచుకోవచ్చు. అదే మాదిరిగా అందరి దగ్గర ఇంట్లోని గౌరమ్మలు ఉంటారు కదా, ఇలా గౌరమ్మ లేకపోతే పసుపు గౌరమ్మను చేసుకొని ఒక ప్లేట్లో ఇలా ఉంచుకోండి. అదే మాదిరిగా నా దగ్గర చిన్న అన్నపూర్ణాదేవి ప్రతిమను అయితే ఉన్నది. ఆ ప్రతిమను కూడా నేను ఇలాగా గౌరమ్మ పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుచేతనంటే మనం అష్టోత్తరాలు చదువుకుంటాం కదా, అష్టోత్తరాలు చదువుకుని పూజ చేసుకోవటానికి ఇలా దగ్గరలో పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను అమ్మవారికి పసుపు కుంకుమ, పసుపు కుంకుమ అంటే అమ్మవారికి ఎంతో ఇష్టము. అందుమూలంగా చిన్న బౌల్స్లో వేసి అమ్మవారికి పసుపు కుంకుమ కూడా ఇలాగా దగ్గరలోనే ఉంచాలి. ఇలా అయిపోయిన తర్వాత నిమ్మకాయలు తొమ్మిది నిమ్మకాయలను తీసుకోవాలి. ఈ తొమ్మిది నిమ్మకాయలు కూడా మనం అమ్మవారికి కుంకుమ పూజ, అష్టోత్తరాల పూజ అన్నీ చేసుకుంటాం కదా, అక్కడ పెట్టుకుని పూజించుకోవాలి. అలా పూజించుకున్న తర్వాత దసరా నవరాత్రులు అయిపోయిన తర్వాత మన ఇంటికి, గుమ్మానికి, అదే మాదిరిగా బళ్ళకి, మనకి కార్లు అయ్యి ఉంటే కారుకి, అన్నిటికీ కూడా ఈ నిమ్మకాయల్ని కట్టుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత పూజ కోసము ఒక కలసంతో నీళ్లు ఉద్దరిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి రకరకాల పువ్వులు పెట్టుకొని అలంకరణ చేసుకోవాలి. అయితే ఈ తొమ్మిది రోజులు అమ్మవార్లకి ఏ ఏ అవతారంలో అమ్మవారు వెలుస్తారో ఆ అవతారానికి తగ్గ పువ్వులు, ఏ అమ్మవారికి ఏ పువ్వులు ఇష్టమో అవి పెట్టి పూజించుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి వాయనం ఇచ్చుకోవటం కోసం చీర, జాకెట్టు, గాజులు, పువ్వులు అన్నీ వేసి తాంబూలానికి అందులో రూపాయి కాయిన్ కూడా వేసి తాంబూలాన్ని రెడీ చేసి పక్కన ఉంచాలి. అదే మాదిరిగా కొన్ని పసుపు కొమ్ములు కూడా అమ్మవారి దగ్గర ఉంచుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటోను కూడా అమ్మవారి పక్కనే ఉంచాలి. తన భర్తతో పాటు తన పిల్లలు కూడా అమ్మవారి పక్కనే ఉండాలి. అదే మాదిరిగా మనకి అమ్మవారికి ఏ నైవేద్యాలు అయితే వండి పెడతామో ఆ నైవేద్యాలను కూడా అమ్మవారి దగ్గర ఉంచుకోవాలి. అదే మాదిరిగా చలివిడి వడపప్పును కూడా అమ్మవారికి కంపల్సరీ పెట్టాలి. ఇప్పుడు ఒక రోజుకొక సెట్ చెప్పిని ఇలాగ తాంబూలాన్ని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ తాంబూలంలో పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, జాకెట్ గుడ్డ, అరటిపళ్ళు, అదే మాదిరిగా అన్నీ వేసి తాంబూలానికి మనం ఏవైతే ఇస్తామో ఆ విధంగా అన్నీ వేసి కూడా తాంబూలాన్ని రెడీ చేసుకోవాలి. ఈ విధంగా రోజుకొకరికి ఒకరు చెప్పిన ఒక్కొక్క అమ్మవారి అవతారానికి ఒక్కొక్క చెప్పిన ఒక్కొక్కరికి తాంబూలాన్ని అయితే ఇచ్చుకోవాలి. ఇలా అన్నీ సర్దేసుకున్న తర్వాత అఖండ జ్యోతికి కొద్దిగా ప్లేట్లోని బియ్యం వేసుకొని ఆ బియ్యం పైన మనం అఖండ జ్యోతిని వెలిగించుకుని ప్రమీదని పెట్టుకోవాలి. ఈ అఖండ జ్యోతికి కొన్ని నియమాలు అయితే చాలా జాగ్రత్తగా పాటించాలి. తొమ్మిది రోజులు కూడా జ్యోతి కొండెక్కిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఇప్పుడు ఇందులో కొద్దిగా అక్షంతల్ని ఇలాగా వేసుకోవాలి.
ప్రమీద నిండుగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోని అఖండ జ్యోతి ఒత్తి వేసుకొని
ఇలా ఒత్తిని వేసేసుకున్న తర్వాత మనం నుదుటిన బొట్టు పెట్టుకొని దీపాన్ని వెలిగించుకోవాలి. అయితే దీపాన్ని వెలిగించిన తర్వాత మనం దీపం జ్యోతిం పరబ్రహ్మ స్వరూపం అని దీపజ్యోతికి అక్షింతలు పువ్వులు వేసుకుని నమస్కరించుకోవాలి.
ఈ విధంగా అక్షింతలు పువ్వులు వేసుకొని దీపజ్యోతికి నమస్కరించుకోవాలి. ఇలా నమస్కరించేసుకున్న తర్వాత పూజ మొదలు పెట్టుకోవటం కోసం మనం చెంబుతో నీళ్ళని రెడీ చేసుకున్నాం కదా, ఆ నీళ్ళని ఉద్దరినితోటి చేతిలో వేసుకొని ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ స్వాహ అని చేయి కడిగేసుకుని పూజనైతే స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు
మనం వినాయకునికి పూజ చేసుకోవాలి. వినాయకుడికి అక్షంతలతోటి పువ్వులతోటి షోడోపచార పూజన అంతా అయిపోయిన తర్వాత మనం దుర్గామాతకి పూజ చేసుకోవాలి. ఏ పూజ చేసినా ఏ నోము నోచినా సరే ముందు గణపతి పూజ అయితే కంపల్సరీ చేసుకోవాలి కదా. వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత ఆయనకి ధూపదీప నైవేద్యాలను కూడా అన్నీ సమర్పించేసుకున్న తర్వాతనే మనం దేవీమాత పూజనైతే మొదలు పెట్టుకోవాలి.
వినాయకుని పూజ అయిపోయిన తర్వాత మనం అమ్మవారికి గోత్రనామాలు అవి చదువుకుంటూ మనం యథావిధిగా షోడోపచార పూజనైతే ముందు ముగించుకోవాలి. అలా ముగించేసుకున్న తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారు ఏ రోజు ఏ అవతారంలో అయితే ఉన్నారో ఆ అవతారాలు మనకి అష్టోత్తరాలు పుస్తకంలో ఉంటాయి. ఆ అష్టోత్తరాలు చదువుకొని అమ్మవారి పూజని కుంకుమతోని అక్షంతలతోని పువ్వులతోని కూడా పూజనైతే ముగించుకోవాలి. ఈ మాదిరిగా పూజను చేసుకోవాలి అమ్మవారికి. ఇప్పుడు ఇలాగా కుంకుమతోని పూజని ముగించుకున్న తర్వాత అమ్మవారికి ధూప దీప నైవేద్యాలన్నింటినీ కూడా సమర్పించుకోవాలి. ధూపాన్ని ఇచ్చేసాక నైవేద్యం మీద కొద్దిగా నీళ్లు జల్లి అమ్మవారికి ఆ నైవేద్యాన్ని కూడా చూపించుకోవాలి. ఇలా చూపించేసిన తర్వాత అమ్మవారికి మనకి తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాల్లో అవతరిస్తారు కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవికి ఒక్కొక్క నైవేద్యం వండి పెడతాం కదా. ఆ విధంగా తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలని వండి పెడతాం కదా. అలాగా నైవేద్యాలు ప్రతిరోజు కూడా చూపించుకుని లలిత పారాయణం అది చేసుకుని తర్వాత అమ్మవారికి కొబ్బరికాయను కూడా నివేదించుకోవాలి. కొబ్బరికాయని అమ్మవారికి సమర్పించేసుకున్న తర్వాత ఇప్పుడు అమ్మవారికి గుగ్గులు సాంబ్రాణి కలిపి రెండు రెండు కూడా మిక్స్ చేసి ధూపాన్ని అయితే ఇచ్చుకోవాలి. ఇలా రోజు రెండు పూట్ల కూడా అమ్మవారికి ధూపాన్ని అయితే ఇవ్వాలి. ఇలా ధూపాన్ని ఇచ్చేసుకున్న తర్వాత చివరిలో అమ్మవారికి మంగళహారతిని ఇచ్చుకోవాలి. ఇలా మంగళహారతిని ఇచ్చుకొని ఆ హారతి మీద కొద్దిగా నీళ్లు జల్లి ఇక్కడున్న దేవుళ్ళందరికీ కూడా మనం శివయ్యకి, కుమారస్వామికి, గణపతికి, కలశానికి అందరికీ కూడా హారతిని చూపించేసిన తర్వాత
ఆ హారతిని మనం కళ్ళకు అద్దుకుని అప్పుడు చేత్తోటి కొద్దిగా పుష్పాలను తీసుకోవాలి. పుష్పాలు అక్షంతలు పట్టుకొని మనసులో మనం ఏ కోరికైతే కోరుకుంటున్నామో, ఏమీ లేని వాళ్ళు అమ్మ మాకు ఇంతవరకు చక్కగా చూసావు, ఇక నుండి కూడా ఈ మాదిరిగా చల్లగా చూడు తల్లి అని మనం ఆ పుష్పాలు అక్షంతలని అమ్మవారి పాదాల దగ్గర వేసుకోవాలి.
ఇంతేనండి, దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజనైతే ఈ మాదిరిగా ఆచరించుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ఎవరు చేసుకోలేని వాళ్ళు కానీ వీలు పడని వాళ్ళు కానీ ఉంటే అమ్మవారికి నిత్యం మనం వండుకున్నవి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక పండు కానీ కాయను కానీ పెట్టుకుని అమ్మవారికి తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకుని అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి.